హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ స్వీట్ హౌస్ స్టైల్ లాగా బూందీ లడ్డు చేశానండి. ఈ స్వీట్ని అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ రక్షాబంధన్ సందర్భంగా డెడికేట్ చేస్తున్నానండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. 1 కేజీ కొలతలతో చేసి చూపిస్తానండి. ముందుగా 1 కేజీ శనగపిండిని జల్లించి పెట్టుకోవాలండి. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలాగ దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలండి. బాగా లూజ్ అయిపోతే బూందీ తోకలుగా వస్తుందండి, అంత బాగుండదు. ఇలాగ కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఈ చిల్లుల గరిటెతో కొద్ది కొద్దిగా పిండిని వేసుకున్నాను. చూడండి ఎంత బాగా ముత్యాల్లాగా వచ్చాయో. గరిటెను తడితే తోకలు వస్తాయండి, అంత బాగుండవు చూడ్డానికి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇలాగా కలుపుకోవాలి. బూందీని ఎక్కువసేపు వేపారంటే లడ్డు మాత్రం రాదండి. ఒక 5-6 సెకండ్ల పాటు వేపుకొని బయటికి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, అలాగే మరొకసారి కూడా ఈ పిండిని మొత్తం ఇలాగ వేసుకోవాలండి. ఈ రాఖీ పండుగకి ఒకసారి ఈ లడ్డు ట్రై చేసి చూడండి. మన చేతులతో ఈ స్వీట్ కనుక చేసి పెడితే వాళ్ళకు హ్యాపీ, మనకు హ్యాపీ కదండి. ఇలాగా ఈ బూందీని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. 1 కేజీ శనగపిండికి నేను 1.25 వరకు షుగర్ తీసుకున్నానండి. మీరు ఇంకా షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కేజీన్నర వరకు తీసుకోవచ్చండి. నేను చూపించిన కప్పుకి 2 కప్పులు షుగర్ తీసుకుంటే కప్పు పావు వాటర్ వేసుకున్నానండి పాకానికి. ఇలాగ స్ట్రైనర్తో డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ చక్కెర బాగా కలిపే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకుందామండి. పాకం తీగ పాకం రావాలండి. చూడండి, ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత బూందీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగ కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫుడ్ ఛానల్ అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం చేసి చూపిస్తానండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ బూందీలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి.
ఈ కాజు మాత్రం బాగా వేపకూడదండి, లేతగా వేపితేనే తినేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా బూందీని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చల్లారిపోతే లడ్డు చుట్టడం కష్టమైపోతుందండి. మరొకసారి అంతా కలుపుకొని గోరువెచ్చగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా బూందీని తీసుకుంటూ ఇలాగ లడ్డూలాగా చుట్టుకోవాలండి. పాకం మరొకసారి గట్టిపడిందంటే కొన్ని వాటర్ని అయితే జల్లుకొని స్టవ్ మీద పెట్టుకొని మరొకసారి వేడి చేసుకుంటే మళ్ళీ లడ్డూలు చుట్టేసుకోవచ్చండి హ్యాపీగా. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో. నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలాగా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్ని లడ్డూలు నేను ఇలాగే చుట్టేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.